ఇంకా ఇంకా కష్టాలు అనుభవిస్తున్నారు తప్ప ఇంకా వ్యతిరేకం వీళ్ళకి తెలియలేదండి. ఇంకా ఈ 2 నెలలు పోతే అసలు వ్యతిరేకం ఏంటి, ఆ ఇబ్బంది ఏంటని తెలుస్తుంది.
సార్ ఇంకోటి,
10 మందికి అన్నం పెట్టడం కోసం 100 మందికి అన్నం లేకుండా ఆకలితో పస్తు ఉంచడం తప్పు కదండి.
అంటే ప్రభుత్వాలు కూడా ఆటో డ్రైవర్లకు కొన్ని కొన్ని పథకాలు అమలు చేస్తున్నాయి కదా.
సూపర్ 6 పథకాల అమలులో భాగంగా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణాన్ని వ్యతిరేకిస్తూ ఒక ఆటో డ్రైవర్ విశాఖ నుంచి అమరావతికి పాదయాత్ర ప్రారంభించారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం నుంచి పాదయాత్ర ప్రారంభించిన ఆటో డ్రైవర్ను Jk News Nava Bharat పలకరించింది.
ఏపీ ఫ్రీ బస్సుని రద్దు చేయాలి, ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి అని చెప్పనేసి ఒక బోర్డు పెట్టుకున్నారు. అమరావతికి పాదయాత్ర అంటూ ఉంటున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం సార్.
మా ఆటో సోదరులకి ఫ్రీ బస్సు వచ్చింది కానీ అసలు టికెట్ సర్వీస్ ఏమీ లేదండి. మాకు ఇంతకుముందు మేము 1200 1500 చేసుకున్న వాళ్ళు డీజిల్ అన్ని పోగా ఒక 900 800 మిగిలేవి. మాకు ఒక 300 400 మాకు ఇంటికైనా కూడా మాకు 300 నెలకి మేము రోజు 300 దాచుకుని ఈఎంఐలో కట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మాకు రోజుకి 12 గంటలు మేము కష్టపడినా కూడా 1000 రూపాయలు వచ్చే ఆదాయం లేదండి మాకు.
ఇప్పుడు అమరావతికి పాదయాత్ర అంటున్నారు, పాదయాత్ర ఎప్పుడు మొదలు పెట్టారు?
ఈ రోజే మొదలు పెట్టానండి. నేను ఇంకొక 20 రోజుల్లో అమరావతి చేరుకుంటా ఒక ప్రయత్నం అండి.
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు విశాఖపట్నంలోనే మీకు తెలిసి ఎన్ని ఆటో సంఘాలు ఉన్నాయి, ఎంతమంది ఆటో డ్రైవర్లు ఉన్నారు?
సార్ ఆటో సంఘాలు ఉన్నాయి, ఆటో డ్రైవర్లు కొన్ని లక్షల్లో. ఇప్పుడు విశాఖపట్నమే కాదండి, ఆంధ్రప్రదేశ్ మొత్తం కడుపుకోతే కదండి ఇది.
అవును,
ఆంధ్రప్రదేశ్ మొత్తం కొన్ని లక్షల్లో ఆటోలు ఉన్నాయండి. ఆ లక్షల్లో ఆటో డ్రైవర్లు ఉంటే వాళ్ళ కుటుంబాలు ఇంకెన్ని లక్షల మంది ఉంటారండి. ఇంటికి నలుగురు వేసుకుని ఇంకెన్ని లక్షల మంది అవుతారండి. మరి వాళ్ళందరికీ భోజనం, స్కూల్ ఫీజులు, ఇంటి రెంట్లు ఇవన్నీ కట్టుకోవాలి. మళ్ళీ ఆటో ఫైనాన్స్లు కట్టుకోవాలి, ఆటో సర్వీస్ చేసుకోవాలి, దాన్ని డీజిల్ వేసుకోవాలి, దాని మెయింటెనెన్స్, పొల్యూషన్ లేకపోతే కేసు, ఇన్సూరెన్స్ లేకపోతే కేసు. అంటే ఇన్సూరెన్స్ ఉండాలండి, నేను కాదంటలేదు. కానీ ఇవన్నీ మేము చేసుకొని మళ్ళీ మేము కష్టపడి ఇంకా
పాదయాత్ర చేస్తున్నారు, బాగానే ఉంది. 20 రోజులు అంటున్నారు, మరి 20 రోజులు కూడా మీ కుటుంబానికి జీవనోపాధి పరిస్థితి ఏంటి?
నేను అది రెడీ చేసుకున్నానండి. నేను ఆల్రెడీ ముందు సొంత ఆటో కాబట్టి ముందు ఉండి కాబట్టి నేను కొద్దిగా నా జీవనోపాధి రెడీ చేసుకుని నేను ఈ యొక్క ఆటో ప్రయత్నం చేస్తున్నాను.
అలా కదా, ఇప్పుడు విశాఖపట్నంలోని కొన్ని వేల మంది ఆటోలు ఉన్నాయి, కొన్ని వేల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు.
పాదయాత్ర స్టార్ట్ చేశాను.
కానీ మీరు ఒక్కరే పాదయాత్రగా ముందుకు వెళ్తున్నారు. మీ వెనక కనీసం ఇంకొక మరి ఒక్కరు కూడా సపోర్ట్ లేరు. మీ ఒక ఆటో డ్రైవర్ని అడిగాను, ఉండమంటే ఆయన కూడా వెళ్ళిపోయాడు.
ఉండమంటే వెళ్ళిపోలేదండి, భయం అండి. ఇక్కడ ఏంటంటే మీరు వీడియో తీస్తే ఆ నెంబర్ అక్కడ వస్తుంది, ఆటో నెంబర్ అక్కడ వస్తుంది. ఆటో నెంబర్ ఎక్కడ వచ్చి మాకే ఇబ్బంది అయింది వెళ్ళిపోయాడు తప్ప మీరు వెళ్ళే దారిలో మరి ఇప్పుడు విజయవాడ, రాజమండ్రి ఇవన్నీ చేస్తున్నారు కదండి. ఇక్కడ ఏంటంటే వైజాగ్లో ఇంకా ఇంకా కష్టాలు అనుభవిస్తున్నారు తప్ప ఇంకా వ్యతిరేకం వీళ్ళకి తెలియలేదండి. ఇంకా ఈ 2 నెలలు పోతే అసలు వ్యతిరేకం ఏంటి, ఆ ఇబ్బంది ఏంటని తెలుస్తుందండి.
సార్ ఇంకోటి, ఇప్పుడు ఒకటండి, ప్రభుత్వం ఏదంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చే క్రమంలో ఉచిత బస్సు పథకం హామీ ఇచ్చింది. ఆ హామీ నిలబడే క్రమంలోనే ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టింది. ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి, సమస్య పరిష్కారం ఏంటి?
అంటే 10 మందికి అన్నం పెట్టడం కోసం 100 మందికి అన్నం లేకుండా ఆకలితో పస్తు ఉంచడం తప్పు కదండి. ఇప్పుడు బస్సులో ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఎన్ని లక్షల మంది ఉన్నారండి. వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు, భార్య పిల్లలు, వీళ్ళందరినీ పోషించుకోవాలంటే ఒక ఆటో వేసి ఎలా పోషించుకుంటాడండి? వీళ్ళు ఇష్టానుసారంగా ఫ్రీ బస్ ఇచ్చేస్తే మన రాష్ట్రం ఏమైనా పోనీ అంత బడ్జెట్ ఉన్న రాష్ట్రం పోనీ ఫ్రీ బస్ ఇచ్చేయడానికి పోనీ ఇచ్చారు. కానీ అని ఫ్రీ బస్ అనేది ప్రజలను సోమరిపోతులుగా తయారు చేయడం అండి.
అలా కదండి, గతం అంటే ప్రభుత్వాలు కూడా ఆటో డ్రైవర్లకు కొన్ని కొన్ని పథకాలు అమలు చేస్తున్నాయి కదా, అది సోమరిపోతాను.
మాకు ఇప్పుడు ఆటో ఎవరు వద్దంటున్నారండి? ఇగో ఆటో డ్రైవర్ ఉన్నాడు, నీకు 15,000 కావాలా ఫ్రీ బస్ తీయాలా? 15,000 కావాలా ఫ్రీ బస్ తీయాలా నీకు? అది ఫ్రీ బస్ తీస్తే మా ఆటో డ్రైవర్ల డిమాండ్ అదే. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ని అడగండి, ఫ్రీ బస్సే తీయమంటారు.
ఓకే, అంతిమంగా మీ తాలూకా డిమాండ్ ఏంటి చెప్పండి.
మాకేం లేదండి, ఫ్రీ బస్ రద్దు చేయాలి, మా ఆటో డ్రైవర్లు ఆదుకోవాలి.
ఉచిత పథకం రద్దు చేయాలి, ఆటోలు ఆదుకోవాలని చెప్పి ఒకే ఏకైక నినాదంతో ఈ అమరావతికి పాదయాత్ర చేస్తున్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరుకున్నాం. Video journalist Hemanth, Jagadish Kumar, JK Nava Bharat, Visakhapatnam.